Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఇన్స్టంట్ అయిన స్వీట్ రెసిపీ అండి. ఎక్కువ టైం లేనప్పుడు అప్పటికప్పుడు నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియోలో అయితే చూసేయండి. అంతకంటే ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఒక కప్తో ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఈ పంచదార 120 గ్రామ్స్ అయితే ఉంటుందండి. మనం ఒక కప్పు పంచదారకి హాఫ్ కప్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలండి. చూడండి, పంచదార మొత్తం మనకి ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని అయితే వేసుకుంటున్నానండి. యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని ఒక 2 నిమిషాల పాటు సిమ్లో మరిగించుకోవాలండి. మరిగించుకుంటే కొంచెం చిక్కగా అయితే అవుతుందండి. దగ్గరికి మరిగి మరిగి అప్పుడు మనం పాకం చెక్ చేసుకోవాలండి. చూడండి, పాకం అంటే ఏం కాదు, జస్ట్ పట్టుకుంటే మనకి జిగురు జిగురుగా తీగలా తగిలితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్ వరకు పంచదార వేసుకున్నానండి. ఒక 3 యాలకులను కూడా వేసుకొని మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాను పౌడర్ లాగా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం డ్రై కోకోనట్ పౌడర్ని హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నామండి. అన్నీ కూడా ఈ కప్తో తీసుకుంటున్నాను. తర్వాత నెస్లే మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. బయట షాప్స్లో కూడా 10 రూపీస్ ప్యాకెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి మిల్క్ పౌడర్స్, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఇప్పుడు సన్నగా మనం డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకునే మిషన్ ఉంటుంది కదండి, అందులో నేను కొంచెం బాదం అలానే కొంచెం జీడిపప్పును అయితే డ్రై ఫ్రూట్స్ మిషన్లో వేసి కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను స్పూన్ పెట్టి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి ఇది జస్ట్ పట్టుకుంటే ముద్దలాగా లేదంటే అచ్చులాగా అవ్వాలండి. ఆ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిల్క్ వేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీకి అయితే ఖచ్చితంగా మిల్క్ బ్రెడ్ మాత్రమే వాడాలండి. బ్రౌన్ బ్రెడ్, వీట్ బ్రెడ్ అలాంటివి అయితే అస్సలు బాగోదండి స్వీట్ అనేది. ఇక్కడ నేను ఒక 8 వరకు బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రెడ్స్కి బ్రౌన్ కలర్ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ అంతటినీ తీసుకోవాలండి. మనకి ఈ బ్రౌన్ కలర్ పార్ట్ అనేది వేస్ట్ అయితే అవ్వదండి. దీన్ని మనం బ్రెడ్ క్రమ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మిక్సీలో పట్టుకొని వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంటాయండి.
ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. ఇవి బ్రౌన్ కలర్ పార్ట్స్ అని చెప్పాను కదండి, వాటినన్నింటినీ కూడా ఇలాగ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా అయితే బ్రెడ్ని ఒక 2 బ్రెడ్స్ని అయితే దీని మీద వేసుకున్నానండి. వేసుకొని చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో ఒక్కసారి అయితే దీన్ని ఇలాగా లైట్గా అయితే కొంచెం పాముకున్నానండి. వీటిల్ని పాముకొని ఇలా ఎడ్జెస్ షార్ప్గా ఉన్న ఒక గ్లాస్తో ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, పర్ఫెక్ట్గా మీ దగ్గర గ్లాస్ ఇలాంటిది లేదు అనుకుంటే ఏదైనా ప్లాస్టిక్ మూత ఉంటుంది కదండి, దాంతో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా తీసుకొని దీన్ని కూడా మనం ఇప్పుడు చూపించాను కదండి, ఎక్స్ట్రా ఉంది, దాన్ని కూడా మనం బ్రెడ్ క్రమ్స్ చేసుకునే దాంట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం వాటర్ని అయితే పక్కన పెట్టుకున్నాను. మనం డ్రై ఫ్రూట్స్ మిక్స్ అయితే ఉంది కదండి, దాన్ని మధ్యలో అయితే కొంచెం పెట్టుకున్నాను ఈ విధంగా. చూడండి, ఇలా మధ్యలో పెట్టుకొని మనకి చివర్లు ఏవైతే ఉన్నాయో ఆ చివర్లని వాటర్తో ఇలా డిప్ చేసుకోవాలండి. అప్పుడు మనం మీద ఇంకొక బ్రెడ్ వేసినప్పుడు ఈజీగా అతుక్కుంటుందండి. చూడండి, ఈ విధంగా ఇంకొక బ్రెడ్కి కూడా వాటర్ అయితే అప్లై చేసి నేను రెండింటిని అయితే జాయింట్ చేసుకొని ఇలా నొక్కుకున్నానండి. టూ సైడ్స్ కూడా బాగా ప్రెస్ చేసుకుంటే మంచిగా అతుక్కుపోతుంది. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను ఈ మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వీటన్నింటిని అయితే బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇక స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదండి, కొంచెం నార్మల్గా హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం బ్రెడ్ క్రమ్స్ ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదండి, బ్రెడ్ స్వీట్, దాన్ని అయితే వేసుకున్నాను. ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి, వెంటనే ఫ్రై అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. దీన్ని ఇంకా పక్కకైతే తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో ఇంకొకటి కూడా చేసుకుంటున్నానండి. మనకు అసలు ఎక్కడైనా బ్రేక్ అవుతుందా అనే డౌట్ కూడా ఉండదు, చక్కగా ఫ్రై అయిపోతాయండి రెండు కూడాను. చూసారా, రెండు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇక్కడ షుగర్ సిరప్ని ఒకసారి అయితే వేడి చేసుకొని తెచ్చుకున్నానండి. వేడి మీద అయితే మనకి బ్రెడ్ అంతా కూడా షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. వీటిని ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని షుగర్ సిరప్ అంతా కూడా ఈ బ్రెడ్ స్వీట్ మీదకైతే వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు 5 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఉంచిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నానండి. నిజంగా చాలా బాగుందండి స్వీట్ అయితే. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అక్కడక్కడ మనకి డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.